నాకు తెలిసి ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ మధ్యంతరంగా జరిగేటటువంటి అంశాలలో ఏం జరుగుతుంది అని అన్నది కూడా కొంచెం ఆలోచన చేయాలి. మొత్తానికి ముట్టికాయలు వేస్తూ ఉంది తెలంగాణ స్పీకర్కి మరి సుప్రీంకోర్టు. ఏం జరుగుతుందో చూద్దాం. జిహెచ్ఎంసీ కార్యాలయం ముందు బీఆర్ఎస్ కార్పొరేటర్ల ఆందోళన. సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టే వారిపై చర్యలు తీసుకుంటామని ఏపీ కొత్త డీజీపీ చెప్తున్నటువంటి అంశాలు. కాంగ్రెస్ పాలనలో బిల్డర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పాలనలో రైతులు, చేనేత కార్మికులు, ఆటో డ్రైవర్లు, ఇప్పుడు బిల్డర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ పాలనలో నిర్మాణ రంగానికి స్వర్గధామమైనటువంటి హైదరాబాద్ ఉందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్లాట్లు అమ్ముడు పోలేదని బిల్డర్లు ఉరేసుకునే పరిస్థితి రావడం శోచనీయమన్నారు. ఈ ఆత్మహత్యలన్నిటికీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ నిర్లక్ష్య పాలన, అనాలోచిత అసమర్థ విధానాలే కారణమని విమర్శించారు. రాష్ట్రంలో శాంతి భద్రత దిగజారాయని, పాలన పట్ల ప్రజల్లో నమ్మకం లేదన్నారు. అనుమతి ఉన్న ఇళ్లను సైతం హైడ్రా కూల్చివేసిందని హరీష్ రావు ఫైర్ అయ్యారు. మూసీ, ఫార్మాసిటీ, మెట్రో కారిడార్ల విషయంలో ద్వంద్వ వసూళ్లు చేస్తుందని ఫైర్ అయ్యారు. రాష్ట్రానికి కొత్త పెట్టుబడులు రావడం లేదన్నారు. ఇతర రాజకీయ ఆర్థిక పరిణామాలు రియల్ ఎస్టేట్ రంగంపై గత 14 నెలలుగా తీవ్ర ప్రభావాన్ని చూపాయని మాజీ మంత్రి అన్నారు. రైట్, ఇది వాస్తవం. బిల్డర్లు, ఇటు రైతులు, చేనేత కార్మికులు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఉరేసుకొని చచ్చిపోతూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. బిల్డర్లు చచ్చిపోతారా అండి ఎక్కడన్నా? ఇంతవరకు మనం ఎక్కడా చూడలే కదా, బిల్డర్లు కూడా చచ్చిపోతారు. ఎందుకు అని అంటే వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అప్పులు చేసి వాళ్ళు ఈ కాంట్రాక్టులు బట్టి బిల్డర్లుగా వాళ్ళు బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ డబ్బు అక్కడ స్టక్ అయిపోయి ఏం చేయతిరగని పరిస్థితి. ఏం చేయాలి ఇక? అల్లో నీళ్ళు వస్తూ ఉంటే మనస్తాపానికి గురి చెంది ఇట్లా చనిపోతూ ఉన్నారు. మొన్నటిదాకా ఈ ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు కొంతమంది నష్టపోయారు. అంతకుముందు ఉద్యోగాల విషయంలో కావచ్చు, లేకపోతే జీవో 29 అంశంలో కావచ్చు, కొంతమంది నిరుద్యోగులు రోడ్లు ఎక్కారు. అంతకుముందు చూసుకుంటే గురుకులాలలో పురుగుల అన్నాలు, పాయిజన్ అయినటువంటి అన్నాలు తిని భోజనాలు చేసి ఈ విద్యార్థులు చచ్చిపోయారు. రాష్ట్రంలో అందరూ రైతులు దిక్కు ఇట్లా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు, వివిధ కార్మికులందరూ కూడా మరి మృత్యువాత పడ్డారు. దానికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను వాస్తవానికి ప్రభుత్వమే కారణం. ఇక్కడ కాంగ్రెస్ పాలన కొనసాగిస్తుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే కారణం. ఒకవేళ ఇక్కడ బీఆర్ఎస్ ఉంటే కనుక బీఆర్ఎస్ఏ కారణం, ఇక్కడ బీజేపీ ఉంటే కనుక బీజేపీయే కారణం. ఇది ఇక దీన్ని మనం కాదనలేదు. ఎందుకు అంటే రాష్ట్రంలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ఇది.